భూపతి ఈమె గురించి నేను రెండు వీడియోలు పెట్టిన. ఆ పెట్టిన రెండు వీడియోలకి చాలా కామెంట్స్ వచ్చినాయి, మంచి వ్యూస్ వచ్చాయి. ఎందుకంటే వాళ్ళు కూడా అదే తిడుతున్నారు, అసలు ప్రమోషన్ చేసే విధానం అసలు ఆమెలా ఎవరు చేయలేరని. ఎందుకంటే ఎక్కడ పడితే ఆమె అంతకుముందు టీచర్ అంట, పాఠాలు చెప్పే ఆమె ఈరోజు రోడ్డు మీదకి వచ్చి డ్యాన్స్ చేసి మీరు ప్రమోషన్ చేస్తుంది. అంటే ఆమె డ్రెస్సెస్ కానీ ఆమె కానీ సో ఏమాత్రం ఆమె ఏజ్కి ఆమె చేసే దానికి అసలు ఏమాత్రం సంబంధం లేదనిపించింది.
سآخذ واحدة.
ఇన్స్టాగ్రామ్లో అంత మంచిగా ఫాలోవర్స్ ఉంటే దానికి తగ్గట్టు ఏమైనా చేసుకోవాలి కానీ ఇలా ప్రమోషన్ చేయడం తప్పనట్లేదు, బట్ చేసే విధానం మంచిగా లేదనిపిస్తుంది. అంటే ఒక గురువుగా ఉన్నప్పుడు, అంటే ఇప్పుడు లేదనుకోండి, ఇప్పుడు సెలబ్రిటీ అయింది కదా, సో దానివల్ల ఏమో, కానీ చేసేది కూడా కరెక్ట్గా ఉండాలి కదా, చూడడానికి కూడా బాగుండాలి కదా. ఎక్కడ పడితే అక్కడ డాన్స్ చేసుకుంటా ఉన్నా బాగోదు కదా, మందే పరువు పోతుంది కదా. అయినా నేను ఇన్స్టాగ్రామ్లో కూడా నేను చెప్పాను ఆల్రెడీ, ఒక ప్రమోట్ చేస్తున్నారు, మనీ వచ్చేస్తాయి ఈజీగా, టూ డేస్లోనే ఫిఫ్టీ త్రీ థౌజండ్ సంపాదించుకోవచ్చు, ఇలాంటివి నడుస్తున్నాయి. అందరూ మానేసి చక్కగా కూర్చున్నప్పుడు ఈ సుష్మా భూపతి ఇప్పుడు లేచిందనమాట. ఈమె అన్నీ నెగిటివ్కే, అంటే యువ సామ్రాట్ లాగా అనమాట. ఇద్దరు సేమే అనిపిస్తుంది. ముగిసిపోయిన దాన్ని మళ్ళీ లేపి నీళ్ళు జల్లి లేపుతున్నారు వీళ్ళు. అంటే అసలు అంత అవసరమే ఉంది, రెండు రోజుల్లో యాభై మూడు వేలు ఎవడు సంపాదిస్తాడు? వీళ్ళ అబ్బాయా మరి ఎవరు? మరి ఈమె చా ఫే అంటే ఇన్స్టా అమ్మేసిందా అనేది, నా అకౌంట్ అమ్మేసిందేమో, అందుకనే అంత ఘనంగా తన ఐడి పెట్టుకొని తన ఐడిలోనే తన ఫోటో పెట్టుకొని మరీ ప్రమోషన్ చేస్తున్నారు. అంతకుముందు కూడా లక్కీ టిపికల్ ఇంకొక దాని మీద కూడా అంటే నెగిటివ్గా, మనం పాజిటివ్గా మాట్లాడితే ఆమె నెగిటివ్గా వెళ్తుంది. సో డిఫరెంట్గా తేడా తేడాలాగా అనమాట. యువ సామ్రాట్ కూడా అంతే, ఏది చెప్తాడో ఎందుకు చెప్తాడో తనకే తెలియదు, చెప్పేస్తాడు ఏదో ఒకటి. ఈమె ఈమె ఏ అసలు ఎందుకు ఆ ప్రమోషన్స్, దేని గురించి చేస్తుంది, అక్కడ ఉన్న దానికి ఏంటి అంటే అక్కడ ఐటమ్స్ బట్టి అక్కడ ఏం చేస్తారో అది చెప్తే అయిపోయాయి కదా మాటల్లో. అంటే మాటల్లో చెప్పడం రాక ఇప్పుడు డ్యాన్స్ చేసుకుంటే ప్రమోషన్ చేస్తుందా? అయినా సరే చేస్తే చేసిందిలే, కానీ రోడ్ల మీద ఎందుకు అనవసరంగా డ్యాన్సులు పిచ్చి పెట్టినట్టు ఎర్రగడ్డ నుంచి తీసుకొచ్చి బయటకు వదిలిపెడితే స్వేచ్ఛగా ఎలా డాన్స్ అంటే ఎగురుకుంటా డాన్స్ చేసుకుంటా పోతారో ఫ్రీడమ్ దొరికినట్టు ఆమె అలా చేస్తుంది అనమాట సుష్మా. నాకు తెలియదు మీరు గురువు అని, ఈ మధ్య రీసెంట్గానే తెలిసింది మీరు ఒక గురువు గారని. దాని తర్వాత రిటర్న్ అవ్వకుండానే బయటకు వచ్చేసి చక్కగా రీల్స్ డ్యాన్స్ చేసుకుంటా ప్రమోషన్ చేసుకుంటా మంచిగా డబ్బులు అన్నీ చేసుకుంటున్నారు. అండ్ ఇంకా జనాలు ముంచడానికి మళ్ళీ ఏదో ఒక యాప్లు తీసుకొచ్చి ఫ్రీగా మనీ వచ్చేస్తాయి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తే చాలు, ఇంకా దీంట్లో చాలా నేర్చుకోవచ్చు, నేర్చుకున్న పైసలు వస్తాయి. ఇవన్నీ చెప్పి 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 it's me power. ఇప్పుడు కూర్చుండ మూసుకో అరవకుండా పాపం ఏది లేక ఇప్పుడు మీరు మీరు లేసారు, మీ మీ కొడుక సమ్ ఎవరో మరి తెలియదు అంతగా. కాబట్టి ఇవన్నీ మానేసుకోండి సుష్మా భూపతి గారు, కొంచెం ఏజ్కి తగ్గట్టు నడుచుకోవాలి. సో రివర్స్లో నడుచుకుంటారు మీరు అనేది నా క్వశ్చన్.